Save Bengal! Save Bengal! Save women! Justice for Akhil Bharatiya Vidyarthi Parishad జాతీయ శాఖ పిలుపు మేరకు ఈరోజు సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎదురుగా ఈ యొక్క వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు, సందేశ్ ఖాళీ జరుగుతున్నటువంటి సంఘటనలపైన నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మ దహనం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు భారతదేశంలో ఒక వెస్ట్ బెంగాల్లో ఒక మహిళ ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు పరగణాల జిల్లాలో ఈ యొక్క సందేశ్ ఖాళీ ప్రాంతంలో అమ్మాయిల పైన, మహిళల పైన అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ బంగ్లాదేశ్ల చొరబాటుదారులు అక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క నలభై ఏళ్ళుగా ఈ యొక్క దురాఘాతాలు జరుగుతున్నప్పటికీ కూడా ఆ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా దాన్ని స్పందించినటువంటి కారణంగా ఈరోజు అక్కడ మహిళలు అణచివేతకు గురి కాబడతా ఉన్నారు. వాళ్ళ యొక్క బాధల్ని, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క షో అనుభవిస్తున్నటువంటి శోభని వాళ్ళు ఈరోజు తెలియజేయాలి, ప్రపంచానికి తెలియజేయాలంటే భయపడేటువంటి పరిస్థితుల్లో ఆ రోజు బెంగాల్లో పాలన జరుగుతూ ఉన్నది. ఒక మమతా బెనర్జీ ఆ రోజు మహిళలకి ఏం జరగలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది. కానీ ఈ రోజు చూసుకున్నట్టయితే ఆ యొక్క షాజహాన్ ఖాన్ అయినటువంటి వ్యక్తి పైన రోజుకు ఒక వందల మంది కేసులు పెడతా ఉన్నారు. ఇక కేసులు పెట్టినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వెంటనే ఒక టీఎంసీ తృణమూల్ పార్టీ కార్యాలయంలోనే అనేక మంది మహిళల పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఈ వెంటనే ఈ యొక్క టీఎంసీ పైన, ఆ యొక్క గుండాల పైన అరెస్ట్ చేసి వాళ్ళని ఉరి తీయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వాళ్ళని డిమాండ్ చేస్తా ఉంది. భారత్ మాతా key We want We want Justice, justice!
Jai! justice! Justice! We want justice!
Justice, justice!
We want justice!
Justice for Justice for Justice for We want We want We want We want Bharat Mata key Bharat Mata key We want Save Bengal!
Sandesh Khali! Sandesh Khali! Justice! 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 Jai! Jai! Justice! Save women!
Save women!
Save Bengal!
Justice for Justice for
Sandesh Khali! Sandesh Khali!